సర్వమంగళకారిణి, సర్వ సంశయ నివారిణి, సర్వార్థ ప్రదాయిని భగవద్గీత. నేనెందుకు భగవద్గీత చదవాలి అనే ప్రశ్న అందరిలో ఉద్భవిస్తుంది. భూత భవిష్యత్ వర్ధమానాలను తెలుసుకోవటం మనకు సాధ్యమేనా అనే విషయాన్ని భగవద్గీత 7వ అధ్యాయం 26వ శ్లోకంలో చెప్పబడింది. కృష్ణ భక్తులు ప్రపంచమంతటా ఎందుకు సంచరిస్తారు అనే విషయాన్ని భగవద్గీత 7వ అధ్యాయం 28వ శ్లోకంలో చెప్పబడింది. ముసలితనము, మృత్యువు నుండి బయటపడటం ఎలా సాధ్యం అనే విషయాన్ని భగవద్గీత 7వ అధ్యాయం 29వ శ్లోకంలో చెప్పబడింది. కేవలం భక్తి ద్వారా మనిషి సకల మార్గాలను ఏ విధంగా పొందగలుగుతాడు అనే విషయాన్ని భగవద్గీత 8వ అధ్యాయం 28వ శ్లోకంలో చెప్పబడింది. పాపాలు ఎన్ని రకాలుగా ఉంటాయి, వాటిని నశింపజేయటం ఎలా సాధ్యం అనే విషయాన్ని భగవద్గీత 9వ అధ్యాయం 2వ శ్లోకంలో చెప్పబడింది. మన నిజమైన గమ్యస్థానం ఏది అనే విషయాన్ని భగవద్గీత 9వ అధ్యాయం 18వ శ్లోకంలో చెప్పబడింది. దేహాన్ని విడిచిన తరువాత మనిషి తాను కోరిన లోకానికి చేరగలడా అనే విషయాన్ని భగవద్గీత 9వ అధ్యాయం 25వ శ్లోకంలో చెప్పబడింది. మనము నైవేద్యం పెట్టిన ఆహారాన్ని భగవంతుడు ఆరగిస్తాడా అనే విషయాన్ని భగవద్గీత 9వ అధ్యాయం 26వ శ్లోకంలో చెప్పబడింది. మనకు సన్నిహిత స్నేహితుడు, శ్రేయోభిలాషి ఎవరు అనే విషయాన్ని భగవద్గీత 9వ అధ్యాయం 29వ శ్లోకంలో చెప్పబడింది. భక్తి యోగంలో ఉన్నవాడు పతనం చెందకుండా రక్షించబడతాడా అనే విషయాన్ని భగవద్గీత 9వ అధ్యాయం 30వ శ్లోకంలో చెప్పబడింది. భగవద్గీతలో చెప్పబడిన నియమాలను మానవుడు అనుసరిస్తే తన జీవితాన్ని పరిపూర్ణము చేసుకుని జీవిత సమస్యలు అన్నింటికీ శాశ్వత పరిష్కారం చేయగలదు. ఇదే సంపూర్ణ భగవద్గీత సారాంశము.